అట్లా వెనక్కి పో కొద్దిగా, నా బీగాలు కనపడలేదు.
ఎవరు లేకుండా ఎందుకు వేస్తారా?
అంతా బయట వెళ్ళిపోయినారు.
అట్లా కాదు బా, ఎవరు
నన్ను తీసుకోద్దండి, నారు తీసుకోండి.
ఎక్కడ వస్తారు?
లేడు.
యాడుండవు బా?
ఏడి సార్?
బాగా సార్కే తెలుసు, ఏడీ గారికి. నేను మళ్ళీ సార్కి స్పెషల్గా చెప్పిన అవసరం లేదు. సార్ తీసుకున్న కంప్లైంట్లే ఇన్ని ఉన్నాయి.
మొన్న కూడా 15 రోజులు మొన్నప్పుడు మా అర్జీ తీసుకున్నారు కదా సార్, మాకేం ఏం చేసినారు
కరెక్టే సార్. నువ్వే రాసుకుంటే రిపోర్ట్ కూడా
దాని మీద కూడా రాస్తా ఉన్నారు సారు.
అర్జీలు తీసుకొని?
దాని మీద వాళ్ళ పర్సనల్ అకౌంట్లో పెట్టించాలా అని చెప్పి రాస్తా ఉన్నారు.
కరెక్టే. నువ్వు సారు ఉన్నప్పుడు మమ్మల్ని ఎప్పుడు రమ్మంటే బుధవారం రమ్మంటే సార్, బుధవారం రాము బేస్తవారం వస్తామని చెప్పి.
రాలేదే రాలేదే, మెటీరియల్ ఏం చేసేది?
అది మాకెందుకు సార్ సంబంధము? మీకు రాలేదంటే ఆ రోజు చెప్పిండల్లా.
మా మెటీరియల్ అన్నా మాకేంటా? మేమేమైనా మీకు ఏరియా వాళ్ళ పేరుతో తీసి ఇమ్మంటారు, మా మెటీరియల్ మా పేరుతో వచ్చినవే కదా మేము ఇమ్మంటాడు.
లేదు మీ ట్రాన్స్ఫర్ మీరు తీసుకుని మా డబ్బులన్నీ మాకు రిటర్న్ ఇచ్చేయండి.
మీ పేరుతో వచ్చిన మెటీరియల్ ఇప్పుడు నా దగ్గర లేదు కదా, నేను ఎట్లా ఇచ్చేది?
వాడిని పట్టుకొని రండి సార్.
లేనప్పుడు పట్టుకొని రాడు సార్, యాక్షన్ చేయండి సార్.
అదే సారు బిగించకన ఏడి సార్ ఉండేది ఏం ర్యాండమ్ ఇన్స్పెక్షన్ చేస్తారు.
ఇప్పుడు మేము బిల్లు కట్టుకుంటాం కదా, మీరు కరెంట్ ఛార్జీకి మేము కాడ వాడిన కరెంట్ ఛార్జీకి కరెంట్ బిల్లు వేస్తే కరెంట్ బిల్లు కట్టకపోతే మీరు బిల్లు కట్ చేస్తారా లేదా?
ఖచ్చితంగా కట్ చేస్తారు కదా అది.
మాకు వాడకనే కరెంట్ బిల్లు ఇస్తారా లేదా సార్?
ఇప్పుడు ఏం సార్ ఉంది మెటీరియల్స్? ఏం సార్ ఉంది?
సంవత్సరాల తరబడి ఎట్లుంటుంది సార్?
ఏమన్నా అడ్జస్ట్ చేసేది ఏమన్నా ఉందా? వాళ్ళకి ఏమైనా ఆల్రెడీ బ్యాలెన్స్ ఉంటే ఏమైనా ఉంటే అవి ఏమైనా ఇచ్చి పంపించారు.
900
ఎందుకు ఊరికి
హెచ్బి సైట్ ఇచ్చేసేది చెప్తుంది కదా.
చిన్నదానికంత పెద్దది చేసుకుంటున్నారు?
3 రోజులు అంటే ఒక పనిలే, తెల్లారితో రావడము, మధ్యాహ్నం రావడము, మధ్యాహ్నం రండి అన్నాడు, మధ్యాహ్నం రాస్తే మళ్ళీ లేవు అన్నాడు.
మా పనులంతా వదులుకొని సంవత్సరాల కొద్ది తిరుక్కుంటా ఉండే పరిస్థితి అయిపోతుంది మాకు.
ఓపిక కూడా ఒక అద్దు ఉంటుంది సార్ ఎవరికి కానీ.
ఆ రోజు కూడా అర్జీ ఇచ్చినాడే చెప్పినాం సార్ మేము మీకు. సార్ మాకు ఎంత ఓపిక ఉందో అంత ఇదైపోతుంది సార్ మళ్ళీ కూడా అని చెప్పినాం మేము. వద్దప్ప మీరు బుధవారం బేస్తవారం దాకా చూడండి అని చెప్పింది.
మీరు మా ప్లేస్లో ఉండి మాట్లాడండి ఒకసారి. నువ్వే ఒక రైతు అయ్యి నీకు పంట ఎండిపోతే నీకు ఎంత బాధ అవుతుందో చెప్పండి సార్. ఏ సార్
943 సర్వీస్ నెంబర్ చూడండి సార్.
సర్వీస్ నెంబర్తో రాదు కదా.
మొన్న మీ దగ్గర ఇచ్చిన అర్జీలు మళ్ళీ మేము ఏడ మళ్ళీ తెచ్చుకుంటాం ఇవన్నీ.
నా దాన్ని ఇది ఉందా నా ఫోటో ఇంచేపు చూద్దాం సార్.
సర్వీస్ నెంబర్ ఇచ్చినారా దాన్ని?
దాన్న ఈ మెటీరియల్ ఎట్లా?